ఇక డీటెయిల్స్ చూస్తే పార్లమెంటు ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. పద్దెనిమిదవ తేదీ గురువారం ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియ ఈ నెల ఇరవై ఐదవ తేదీ గురువారం వరకు కొనసాగుతుంది. ఇరవై ఆరవ తేదీన నామినేషన్ల పరిశీలన, ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉపసంహరణకు అవకాశం ఇవ్వనున్నారు. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లను స్వీకరిస్తున్నారు. ఒక్కో అభ్యర్థి నాలుగు సెట్ల నామినేషన్లను దాఖలు చేసే అవకాశం కల్పించారు. మే పదమూడున ఎన్నికలు, జూన్ నాలుగున ఫలితాలను లెక్కించనున్నారు. నామినేషన్ల ప్రారంభం రోజు చైత్ర శుక్ల దశమి గురువారం కావడంతో కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థులుగా ఇద్దరు నామినేషన్లను దాఖలు చేశారు. తొలుత కరీంనగర్ విద్యానగర్కు చెందిన కోట శ్యామ్ కుమార్, తర్వాత గంగాధర మండలం గట్టుబోత్కూరుకు చెందినటువంటి పొత్తూరి రాజేందర్ స్వతంత్ర అభ్యర్థులుగా తమ నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతికి అందజేశారు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న తనను గెలిపిస్తే సుపరిపాలనను అందిస్తానని కోట శ్యామ్ కుమార్ స్పష్టం చేశారు. అయితే నామినేషన్ల వేళ ఎన్నికల అధికారులకు ఎన్నికల సరళిపై అవగాహన లేకుండా పోయిందని రాష్ట్ర వంచిత్ బహుజన అఘాడీ అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ ఆరోపించారు. నామినేషన్లు వేసేందుకు వచ్చిన వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు.
మేము ఇచ్చినటువంటి ఫామ్స్ అవి ఓల్డ్ పాతవి కాబట్టి అవి పనిచేయవు, మీకు కొత్త లేటెస్ట్గా వచ్చేటువంటి వస్తున్నాయి కాబట్టి అవి ఇచ్చేస్తాం, మీరు తీసుకోవాలి సార్. అంటే ఈరోజు పద్దెనిమిది తారీఖు ఉదయం పది గంటల వరకు వచ్చేసి మీరు తీసుకొని నింపియండి సార్, ప్లీజ్ ఏమనుకోకండి దయచేసి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్గా పెట్టారు. చెప్పిన తర్వాత మేము ఏం చేసినామంటే ఇప్పుడు పది గంటలకు వచ్చినాం. కరెక్ట్గా పది గంటలకు వస్తే ఫస్ట్ గేట్కి వచ్చినాం. ఫస్ట్ గేట్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమంటున్నారంటే సెకండ్ గేట్ నుంచి లోపలికి వెళ్ళాను అన్నారు. లోపలికి కిందికి మీదికి కిందికి మీదికి నా ఆ రెండు అంతస్తుల బిల్డింగ్ దిగుతూ ఎక్కుతూ అటు వెనుక సైడ్ బ్యాక్ సైడ్ లోపలికి వెళ్ళి ఇవన్నీ వెళ్ళినా లోపలికి పోనీయలేదు. మళ్ళీ ఎవరు ఫస్ట్ గేట్ నుంచే రావాలి, మెయిన్ మెయిన్ రోడ్ రూట్ అయితే ఏదైతుందో ఆ రూట్ నుంచే రావాలి, అలాగే ఎన్నిక చెప్పండి అక్కడ నామినేషన్ కొరకు వస్తే ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారు అంటే మాకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మమ్మ ఎవరిని రానియకండి, నామినేషన్ పత్రాలు కూడా ఇప్పుడు ఇవ్వరట, మూడు గంటల తర్వాతనే మాత్రం పంపించాలని చెప్పేసి ఏమో డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారికి అవగాహన ఉందా లేదా అనేది మాకు డౌట్ ఉంది. ఫస్ట్ మేము అడుగుతా ఉన్నాం.
ఈరోజు మన పార్లమెంట్ ఎలక్షన్స్ నామినేషన్ ప్రారంభమైంది. కరీంనగర్లో మొట్టమొదటి నామినేషన్ మన ఎంపీగా నేను వేయడం జరిగింది. దయచేసి కరీంనగర్ ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎర్ర మందుకు పచ్చ నోటుగా అమ్ముడు పోకుండా నీతిగా నిజాయితీగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. యువకులు రావాలి, యువతరం రావాలి, మార్పు రావాలి అని ప్రతి ఒక్కరూ అంటారే తప్ప మేము యువకులం ముందుకొచ్చి పోరాడుతుంటే సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం లేదు. దయచేసి నీచ రాజకీయాలు చేసే నీచ రాజకీయ నాయకులకు దయచేసి ఓట్లేయకండి. మాలాంటి యువకులను ఎంకరేజ్ చేస్తూ మాలాంటి యువకులను పార్లమెంటుకు మీరు పంపిస్తారని ఆశిస్తూ మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
అవినీతి రహిత సమాజం కోసం నేను నిరంతరం ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. ఓటు వ్యవస్థను మార్చడానికి నేను ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. అంబేద్కర్ గారి ఆశయాలను బ్రతికించడానికి, మళ్ళీ అంతరించిపోతున్న నిజాయితీ ఓటును కాపాడడానికి నా వంతు బాధ్యతగా ప్రతిసారి నామినేషన్ వేస్తూ, ప్రచారం చేస్తూ, ఓటును కాపాడదాం, ఓటును కాపాడదామని నినాదిస్తూ నేను ప్రచారం చేస్తూ వస్తున్నాను. దయచేసి మారుదాం. ఈరోజు కాకుంటే రేపు అనేది లేదు, ఈరోజే మార్పు జరగాలి. మార్పు మార్పుకు మీ ఇంటి కుటుంబం అడుగులు శ్రీకారం కావాలని ఆశిస్తూ.